మేడ్చల్ – మల్కాజిగిరి జిల్లా నూతన కలెక్టర్గా మిక్కిలినేని మను చౌదరి గారు నియమితులైన సందర్భంగా ఘన స్వాగతం పలికారు జిల్లా అధికారులు. శుక్రవారం మిక్కిలినేని మను చౌదరి జిల్లా కలెక్టర్ ఛాంబర్లో మేడ్చల్ – మల్కాజిగిరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ముందుగా కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థాన అర్చకులు వేదార్చన మంత్రాలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, విజయేందర్ రెడ్డి, రెవెన్యూ అధికారులు హరిప్రియ, ఆర్డీఓ, జిల్లా స్థాయి అధికారులు, ఎంఆర్ఓలు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు.
సర్వసోమోసి రాత్ర ఉత్తమ మహర్భవతి.
సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పశ్యతి పుత్రం
పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యైవం విదుషాగ్నిహోత్రం జిహ్వతి.
యస్యైవం యవచైనమేవం
ఏవం వేద
రోచనో రోచమానః
శోభనః శోభమానః కళ్యాణః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం ప్రతిష్టతి. శ్రీ సాంగ సపరివార భవానీ శివదుర్గా సమేత కేసరగిరి రామలింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.